Danush మరియు Sandeep kishan కాంబినేషన్ లో వచ్చిన raayan సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. కేవలం ఐదు కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా పది రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు కోటి రూపాయల ప్రాఫిట్స్ ని సాధించింది. అంతేకాకుండా తొమ్మిది పదవ రోజుతో కంపేర్ చేస్తే ఈ సినిమాకి పదకొండవ రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో పదకొండవ రోజు raayan సినిమా నలభై లక్షల షేర్ ని సాధించింది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు, కర్ణాటకలో తొమ్మిది, కేరళ బాక్సాఫీస్ దగ్గర ఐదు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ మూడు ఆరు, ఓవర్సీస్ లో ముప్పై ఐదు కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు అరవై కోట్ల షేర్ ని నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది.
తమిళనాడు అరవై రెండు,
నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు raayan సినిమా పద్నాలుగు కోట్ల ప్రాఫిట్స్ ని సాధించేసింది. లాంగ్ రన్ లో ఈ సినిమాకి ఇంకా మంచి నంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కన్నా ఎక్కువ కలెక్షన్లు సాధిస్తున్న సినిమా kalki. kalki రిలీజ్ అయ్యి ఇప్పటికీ నలభై రోజులు కంప్లీట్ అయినప్పటికీ ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో రీసెంట్ గా రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ raayan సినిమా కన్నా ఎక్కువ నంబర్సే వస్తున్నాయి. మరీ ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా మూడు వందల కోట్ల ఎపిక్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట తొంభై ఐదు పాయింట్ నాలుగు ఆరు, కర్ణాటకలో ముప్పై ఏడు, కేరళలో పదమూడు, తమిళనాడు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఆరు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట యాభై ఒకటి. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించింది. kalki సినిమాకి కూడా బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదవ రోజు కన్నా నలభైవ రోజు కలెక్షన్స్ ఎక్కువగా వచ్చాయి. ఈ సినిమాకి బీసీ సెంటర్స్ లో ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదవుతోంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమాకి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే లాంగ్ రన్ అయితే ఉండబోతోంది. kalki మరియు raayan సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.